నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజుటి వీడియోలో ధనానికి జీవితంలో ఎలాంటి లోటు అనేది రాకుండా, ఎలాంటి సమస్యలు అనేది రాకుండా ఉండాలంటే శుక్రహోర సమయంలో ఒక చిన్న పరిహారం వల్ల ధనవృద్ధి అనేది కలుగుతుంది. ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళదాం. ఇక ఒక శుభకార్యం మొదలు పెట్టాలంటే మొట్టమొదటిగా మనం చూసుకునేది సమయం, టైం, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఒక శుక్రహోర సమయం అనేది ఉంటుంది. ధనానికి సంబంధించిన కొన్ని పనులు మొదలుపెట్టేవారు ఆ పనికి సంబంధించిన ఆటంకాలు రాకుండా ఉండాలన్నా, అప్పులు చేసే పరిస్థితి అనేది లేకుండా ధనరాబడి పెరగడానికి, చేసిన అప్పులు తీరడానికి ఇప్పుడు చెప్పుకుని ఈ చిన్న పూజా పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ అమ్మవారు లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది, మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. చెప్పుకునే ఆ సమయంలో కనుక మీరు చేసుకున్నట్లయితే ధనాభివృద్ధి కలుగుతుంది, లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మామూలుగా చూసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం అమ్మవారికి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవడము, పూజ చేసుకోవడం అనేది ఇలా చేస్తూ ఉంటాం, ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రహోర సమయంలో అమ్మవారికి ఈ రకంగా చేయండి. అసలు శుక్రహోరకి అమ్మవారికి ఏంటి సంబంధం అంటే కనుక, శుక్రదేవుడి యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. ప్రతిరోజు ఒక హోర సమయం అనేది ఉంటుంది. అలానే శుక్రవారం రోజున శుక్రహోర సమయం అనేది ఉంటుంది. మనం ఏ పని మొదలుపెట్టినా మీరు ఒక కోరిక అనేది పెట్టుకొని, కారు కావాలి, బంగ్లా కావాలి, ఇల్లు కావాలి, ఇలా ఒక కోరిక ఏదైనా కోరుకుని, లేదంటే మీ వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ఒక కోరిక అనేది కోరుకుని ఆ సమయంలో కనుక మీరు చేసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. శుక్రుడికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు కాబట్టి ఆ సమయంలో మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ శుక్రహోర సమయంలో దగ్గరలో ఎక్కడైనా సరే మీకు నవగ్రహ ఆలయం ఉంటే కనుక ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. అంటే నవగ్రహాలలో శుక్రుడికి సంబంధించిన విగ్రహం ఉంటుంది కదా, ఆయన్ని తలుచుకుంటూ ఆయనకు సంబంధించిన నామాన్ని తలుచుకొని ఉదయం మీరు శుక్రవారం రోజున ఉదయం మీరు ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో మీరు నవగ్రహ ఆలయానికి వెళ్ళి అక్కడున్న శుక్ర భగవానుని ఒకసారి మీరు తలుచుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. తర్వాత తెలుపు రంగులో ఉన్న పూలను మీరు సమర్పించండి. ఇలా మీరు ఒక ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. ఎవరికైతే శుక్రుడు నీచ స్థానంలో ఉండి శుక్రగ్రహానికి సంబంధించిన లోపం ఎవరికైతే ఉందో, ధనానికి సంబంధించిన అనేక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా నవగ్రహాల ఆలయానికి వెళ్ళడం, అలానే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, తెలుపు రంగు పూలను సమర్పించడం, అలానే తెలుపు రంగులో ఉన్న నైవేద్యాన్ని ఏదో ఒకటి సమర్పించండి. కుదిరింది ఏదో ఒకటి పటిక బెల్లం కానీ ఏదో ఒకటి సమర్పించండి. శుక్ర భగవానుడు భోగకారకుడు. మన జాతకంలో శుక్ర భగవానుడు యోగిస్తే లగ్జరీ వస్తుంది, కారు, బంగ్లా, ప్రతి ఒక్కటి. ఇలా మీరు ఇరవై ఒక్క రోజుల పాటు చేసి ఇరవై ఒక్కవ రోజున మీరు ఒక తెల్లటి బట్టలో కొత్త క్లాత్ తీసుకోండి. ఒక తెల్లటి కొత్త క్లాత్ తీసుకోండి. ఒక కేజీ కానీ కేజీన్నర కానీ బొబ్బర్లు చాలామందికి తెలిసే ఉంటాయి కదండి బొబ్బర్లు, ఆ తెల్లని క్లాత్లో పోసి కట్టి అక్కడున్న బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చేయండి. ఇదంతా చేయడానికి ముందు మీరు బ్రాహ్మణుడికి ఒక మాట చెప్పుకొని మీరు స్టార్ట్ చేసి ఇరవై ఒకటవ రోజున మీరు ఇప్పుడు చెప్పుకునే విధంగా దానంగా వారికి ఇచ్చేసేయండి. ఎవరికైతే శుక్ర భగవానుడు సరిగ్గా లేడో ఇలా చేస్తే కనుక తప్పకుండా యోగిస్తాడు. ఈ విధంగా దేవాలయానికి వెళ్ళి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే మాకు ఈ విధానం కాస్త కష్టమైన పని అంటే కనుక ఒక పరిహారం చెప్తాను, కనీసం ఆ రకంగానైనా సరే చేయండి. శుక్రదేవుడికి సంబంధించిన అధిదేవత ఎవరండి? లక్ష్మీ అమ్మవారు. కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన ఒక రహస్యమైన పరిహారాన్ని ఇక్కడ నేను తెలియచేయబోతున్నాను. కష్టాల్లో ఉన్నవారికి అధికమైన ధనప్రాప్తి కలగడానికి, అప్పుల నుంచి బయటపడడానికి ఈ పూజ కనుక చేసుకుంటే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ధన రాబడి అనేది రోజు రోజుకి పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చికాకులు, కష్టాలు ఇలాంటివన్నీ కూడా తొలగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ధనానికి సంబంధించిన కష్టాలు అనేటివి ఉండవు. బిల్వ వృక్షం చాలామందికి తెలిసే ఉంటుంది. బిల్వ వృక్షాన్ని అమ్మవారి స్వరూపంగా చెప్తారు. అలానే అమ్మవారికి సంబంధించిన నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళిలో బిల్వ నిలయాయే నమః అనే ఒక నామం ఉంటుంది. అంటే అమ్మవారు బిల్వ వృక్షంలో నివాసం ఉంటుందని చెప్తారు. మీరు ఒక శుక్రవారం రోజున మొదలుపెట్టి ఇప్పుడు చెప్పుకుని ఈ చిన్న పూజా పరిహారాన్ని మీరు మొదలుపెట్టి ఇరవై నాలుగు శుక్రవారాల పాటు చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ప్రతిరోజు అని అంటారేమో, ప్రతిరోజు కాదండి, కేవలం శుక్రవారం శుక్రవారం ఇలా మీరు ఇరవై నాలుగు శుక్రవారాలు మాత్రమే చేయాల్సి ఉంటుంది. చాలా చిన్న విధానం. ఏం చేయాలంటే మీరు ఈ శుక్రవారం రోజున శుక్రహోర సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపుగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మీరు చేయవలసిన పని ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా బిల్వ వృక్షం ఉంటే కనుక చూడండి. మీ చుట్టుపక్కల దేవాలయాల్లో చెట్టు ఉందేమో చూడండి. ఎందుకంటే దేవాలయాల్లో ఉన్న చెట్టుకి చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు పూజలు చేసే చెట్టుకి అధికమైన శక్తి ఉంటుంది. కాబట్టి మీకు కుదిరితే కనుక తప్పకుండా దేవాలయంలో ఉన్న చెట్టు దగ్గర ఈ పరిహారం చేయండి. అది కూడా మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా చేయవలసి ఉంటుంది. లేదంటే మాకు దగ్గరలో ఎక్కడ బిల్వ చెట్టు అనేది లేదండి అంటే కనుక మీరు ఎప్పుడైతే ఈ చిన్న పూజా పరిహారం చేద్దామనుకుంటున్నారో దానికి ముందుగా మీరు ఎక్కడైనా నర్సరీస్లో బిల్వ మొక్కలు అనేటివి అమ్ముతూ ఉంటారు. ఒక బిల్వ మొక్కను తెచ్చుకోండి అక్కడి నుంచి.
మారేడు మొక్కను తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా మీ కుండీల్లో నాటుకోండి. అది కూడా ఆదివారం రోజునే తెచ్చుకొని కుండీలో నాటుకొని కాస్తంత మీరు రాగి చెంబుతో నీటిని పోసి దండం పెట్టుకోండి. మీకు కుదిరితే కనుక మీకు దగ్గరలో చెట్టు ఉంటే కనుక, దేవాలయంలో చెట్టు ఉంటే కనుక తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి పరిహారం చేయడానికి చూడండి. అంటే ఈ పూజా పరిహారం చేయడానికి చూడండి. మీ చుట్టుపక్కల ఎక్కడ దేవాలయం లేకపోతే ఇప్పుడు చెప్పుకునే విధంగా ఇంట్లోనైనా సరే చేసుకోవచ్చు. దేవాలయం ఉంటే కనుక అక్కడే చేయండి. బయట నుంచి ఒక మారేడు మొక్కను తెచ్చుకొని కుండీలో పెట్టుకునైనా సరే చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే గుడికి వెళ్ళండి. చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకోండి. రాగి చెంబుతో నీటిని తీసుకువెళ్ళి రాగి చెంబులో ఉన్న నీటిని కాస్త చెట్టు మొదట్లో పోయండి. తర్వాత చెట్టుకి కాస్త పసుపు కుంకుమ పెట్టండి. మరి ప్రతి శుక్రవారం ఈ రకంగా చెట్టును ముట్టుకోవచ్చా అనే అనుమానం ఉంటుందేమో, అలాంటిది ఇబ్బంది ఏం లేదంటే మనం చక్కగా మారేడు చెట్టును అంటుకోవచ్చు. తర్వాత కాస్తంత పసుపు కుంకుమ పెట్టి కాస్త సువాసన కలిగిన పూలు పెట్టి మారేడు చెట్టుని, అంటే మనం లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా చెప్తారు కాబట్టి అక్కడే మీరు కాస్తంత ఒక రెండు దీపాలు వెలిగించండి. అంటే మట్టి ప్రమిదల్లోనే నేతిని వేసి రెండేసి ఒత్తులు పెట్టుకొని దీపారాధన చేయండి. తర్వాత అక్కడే చక్కగా కూర్చొని అమ్మవారికి సంబంధించిన నామాలు పఠించండి. అలానే మీ యొక్క కోరికను అమ్మవారి ముందు, అంటే బిల్వవృక్షం అంటేనే అమ్మవారు కాబట్టి అలా మనం చెప్పుకున్నాం కాబట్టి తప్పకుండా అమ్మవారికి చెప్పుకోండి. అష్టోత్తరాన్ని చక్కగా పఠిస్తూ మారేడు చెట్టుకి ధూపం దీపం చూపించండి. కర్పూర హారతిని కూడా చూపించండి. ఇలా మొత్తం పూర్తయిపోయిన తర్వాత తొమ్మిది ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది. చెట్టు చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. తర్వాత మారేడు చెట్టు మొదల్లో ఒక స్పూన్ కానీ లేదంటే ఒక రెండు స్పూన్ల పాలను పోయండి. అది కూడా నాటు ఆవు పాలు పోస్తే మరీ మంచిదండి. లేదంటే మనకు బయట దొరికే పాల ప్యాకెట్లో నుంచి అయినా సరే కొంత పాలైనా సరే తీసుకువెళ్ళి ఒక స్పూన్ కానీ లేదంటే ఒక రెండు స్పూన్లు కానీ చెట్టు మొదట్లో పోసేయండి. తర్వాత ఒక రెండు దీపాలు వెలిగించండి. సువాసన కలిగిన పువ్వులు పెట్టి బిలవ చెట్టుకు పెట్టి పూజ చేసుకోండి. ఇక తెల్లటి నైవేద్యమైన పటిక బెల్లం కానీ పాలతో చేసిన ఏదైనా నైవేద్యం పెట్టండి. ఇక చివరిన ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఒకవేళ ఇంట్లో మారేడు చెట్టుని కుండీలో పెట్టుకున్న వాళ్ళు పూజకి అలానే చుట్టూతా ప్రదక్షిణాలు చేయడానికి వీలు కలిగేలా చెట్టు కుండీని చక్కగా పెట్టుకొని ప్రతిరోజు ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా ఈ పూజా పరిహారాన్ని స్టార్ట్ చేసుకోండి. ఈ పూజని శుక్రవారం రోజున చేసుకోవాలి కాబట్టి ఉదయాన్నే లేచి చక్కగా తలారా స్నానం చేసుకుని ముందుగా మీ పూజ గదిలో దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత బిల్వ వృక్షం దగ్గర చక్కగా దీపారాధన చేసుకోండి. ఈ రకంగా ఇరవై నాలుగు శుక్రవారాలు చేసుకోవాలి, ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా. వృక్షశాస్త్రంలో శుక్రహోర సమయంలో చేయవలసిన ఒక మంచి పూజా పరిహారం అని చెప్పుకోవచ్చండి. ఇది బిల్వ చెట్టుకు చాలా వరకు శక్తి అనేది ఉంటుంది. మహాలక్ష్మీదేవి నిత్య నివాసంగా ఉంటుంది. ఆమె బిల్వ చెట్టు ఆకుల్లో ఉంటుంది. ఆకులు వెనకాల ఉన్న సన్నటి ఈనెల్లో అమ్మవారు ఉంటుందని చెప్తారు.
ఈ సూక్ష్మమైన పూజని ఇంతవరకు ఎవరూ కూడా మీకు ఈ విషయం చెప్పి ఉండకపోవచ్చండి. చాలామంది డైరెక్ట్గా లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి పూజ చేసుకుని టెంకాయ కొట్టుకొని వస్తారు. అలా కాదండి, ఇక్కడ చెట్టులో అమ్మవారు ఉండడమే కాదు, ఆకుల వెనకాల ఉన్న ఈ నెలలో ఉంటుందని చెప్తారు. కాబట్టి ఇది ఒక రహస్యమైన పూజని కూడా చెప్తారు. ఈ రకంగా మీరు ఇరవై నాలుగు శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న విధంగా వెళ్ళడము అంటే చేయడము, ఇంటికి రావడం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఇరవై నాలుగు శుక్రవారాలు చేసినంత వరకు మీరు ఎలాంటి నాన్ వెజ్ లాంటిది తీసుకోకూడదు. ఓన్లీ శుక్రవారం రోజుల్లో మాత్రమే మీరు చేయకూడదు, అంటే నాన్ వెజ్ లాంటిది తీసుకోకూడదు. ఇది ఒక నియమం. ఈ రకంగా శుక్రవారం రోజున శుక్రవారం సమయం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఉంటుంది. అలానే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో కూడా ఉంటుంది. మీరు ఉదయం పూట బిల్వ చెట్టు దగ్గర ఈ రకంగా చెప్పుకునే విధంగా చిన్న పూజా విధానం చేయండి. అలానే ఆ రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో అంటే శుక్రహోర సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఒక రెండు నేతి దీపారాధనలు మట్టి ప్రమిదల్లో కానీ లేదంటే వెండి కుందుల్లో కానీ దీపారాధన చేసి తీపి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించండి. పటిక బెల్లం కానీ తెలుపు రంగుకు సంబంధించిన తెల్లటి పదార్థాలని అమ్మవారికి చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ రకంగా ఉదయం పూట చెట్టు దగ్గర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపుగా ఈ పూజా పరిహారం చేసుకోండి. అలానే సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా ఇంట్లో ఉన్న లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పూజ చేసుకుంటే కనుక రెండు విధాలుగా అధికమైన ఫలితాలు కలుగుతాయి. ధనానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ఇరవై నాలుగు శుక్రవారాల్లో మీరు చేసే లోపుగా మీకు ధనానికి సంబంధించిన మార్గాలు మీకు తెలుస్తాయి, ఆటంకాలు తొలగుతాయి. ఇంట్లో ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. చేసిన అప్పులను తీర్చగలిగే స్థితి వస్తుంది. మునుముందు అప్పులు చేయకుండా ఉండే పరిస్థితి వస్తుంది. dhanam నిలకడగా ఉంటుంది. సో ఇప్పుడు చెప్పుకునే విధంగా మీకు కుదిరితే కనుక మీకు దగ్గరలో దేవాలయంలో బిల్వ చెట్టు ఉంటే కనుక అక్కడ చేయండి. కుదరని వాళ్ళు, వీలు లేని పరిస్థితి ఉన్నవాళ్ళు చక్కగా ఒక బిల్వ చెట్టుని మీ కుండీలో పెట్టుకొని ఇప్పుడు చెప్పుకునే విధంగా ఇరవై నాలుగు శుక్రవారాలు చేయండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు ఎప్పుడు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటా. అంతవరకు సెలవు.